ఇట్టా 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 ఇట్టానా?
భరత్ అన్నా కొంచెం ముందుకు అక్కడ ఆ గేట్ దగ్గర. Sir sir
Sir 1 minute sir, photo.
Temple shot photo sir, 1 minute sir, 1 minute sir.
ఈయన sir white shirt.
Family family తీసుకోయా.
జరిగా జరిగా నా వాయిస్ నా
కావాలిగా.
లేదు, మళ్ళీ ఎందుకు లగేజ్ ముందుకు వచ్చి ముందుకు వచ్చి.
నేనా? చెక్కలు బిల్లు పెడతాం నా వెనక్కి నా ఫోన్.
సార్ ఏ విధంగా లోగో పెట్టేదా ఫ్రేమ్లో?
మేడం అట్టే ఉండండి, ఇప్పుడు తీసుకోండి టెంపుల్ ఫ్రీగా కొద్ది సైడ్ పోరా.
మా ముఖ్య వెనక వస్తామని చెప్తా కదా బా.
అంతే మేడం, అట్టే వచ్చాను మేడం నాకల్లా.
ఆ లాస్ట్ వరకు వచ్చేస్తాను మళ్ళీ సార్. ఓకేనా?
అయ్యో మేడం
ఆ పక్కకి ఈ పక్కకి.
సోషల్ మీడియాలో పోட்டு వాங்கிருவாங்க.
Side side okay.
నిన్నే అడిగినాడు ముఖ్య ఆయన.
ఇంకొకరు అదే అదే ఇంకొకరు.
వాయిస్ తీసుకున్నాను.
ఓకే మేడం.
ఏంటి?
నెక్స్ట్ ప్రాజెక్ట్స్ ఏమి?
నేను తెలుగులో ఒక వెబ్ సిరీస్ చేస్తున్నాను. ఇప్పటికి పేరు ఇంకా అఫీషియల్‌గా అనౌన్స్ చేయలేదు. But it's a show for Disney Hotstar. So I'm really excited.
ఏం స్పెషల్ మేడం ఈరోజు తిరుపతిలో?
Tirupati special ఏం కాదండి. ఆ దర్శనం దొరికిందే speciality. So I'm very grateful. We had such a beautiful darshan this morning. Weather కూడా చాలా బాగుంది. నిన్న నైట్ నడిసొచ్చాము. So yeah! We're very blessed to be here. Thank you. Thank you.
Sir okay sir.
మా చివరికాల కోరిక స్వామివారిని దర్శించుకున్నప్పుడల్లా మేము ఆయన పెట్టే డిమాండ్, ఆయన పెట్టే రిక్వెస్ట్ ఏంటంటే, ఒంటిమిట్టలో జాంబవంతుడికి దేవాలయం కట్టాలి, టీటీడీ ఆధ్వర్యంలోనే ఆ దేవాలయం కట్టాలి జాంబవంతుడికి అని చెప్పేది మా డిమాండ్. అదేవిధంగా గుంటూరులో అరుంధతి మాత దేవాలయం కట్టాలి. సమాజంలో అట్టడుగు వర్గాలకు చెందిన ఆ దేవుళ్ళు, మరి జాంబవంతుడంటే ఆయన మాదిగ కులానికి ఆది గురువు. అదేవిధంగా ఈ సమాజానికి మొట్టమొదట జ్ఞానాన్ని ఇచ్చినటువంటి వ్యక్తి, శ్రీరామచంద్రుడికి మార్గదర్శి చేసినటువంటి వ్యక్తి. అలాంటి వ్యక్తికి ఆ ఒంటిమిట్ట దేవాలయం కట్టిన మహాపురుషుడికి మళ్ళీ ఆయనకి దేవాలయం కట్టాలనేది మా రిక్వెస్ట్గా ప్రతిసారి చెప్తా ఉన్నాం. ఈసారి కూడా స్వామివారికి విన్నవించుకోవడం జరిగింది. అదే సందర్భంగా గుంటూరులో అరుంధతి మాత టెంపుల్, మాతలకు మాత అరుంధతి, ఆ అరుంధతి మాత కూడా మా కుల దైవం. ఆవిడకి కూడా దేవాలయం కట్టాలనేది మాకు ఉన్న ఆకాంక్ష, అది కూడా తెలియజేశాం. ఈ సందర్భంగా రాష్ట్రంలో ఏర్పడిన నూతన ప్రభుత్వానికి, కూటమి నాయకత్వంలో ఏర్పడినటువంటి ప్రభుత్వానికి శుభాకాంక్షలు. చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, పురంధేశ్వరి గారికి ముగ్గురికి కూడా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. వాళ్ళ నాయకత్వంలో మంచి పరిపాలన రావాలని, అదేవిధంగా వర్గీకరణ సమస్య పరిష్కారమై సమాజంలో దళితులందరికీ, మాలా మాదిగ వివిధ వర్గాలందరికీ కూడా సమానంగా వారి వారి జనాభా ప్రాతిపదికన వారికి న్యాయం జరగాలనేది కూడా మా డిమాండ్. అది ఎన్నికల టైంలో కూడా మేమందరం సపోర్ట్ చేశాం. అది నెరవేరినందుకు వారికి ధన్యవాదాలు. అందువల్ల కొత్త ప్రభుత్వం రాష్ట్ర ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా, ఎందుకు అంత మెజారిటీ ఇచ్చి ప్రజలు గెలిపించారో వాళ్ళ ఆకాంక్షలకు అనుగుణంగా నడవాలని, వాళ్ళ ఆకాంక్షలు నెరవేర్చాలని కూడా నేను కోరుతా ఉన్నాను. అదే సందర్భంగా ప్రపంచంలో చాలా కుంభకోణాలు జరిగాయి. అలాంటి కుంభకోణాల్లో చెప్పుకోదగిన కుంభకోణం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జరిగిన మద్యానికి సంబంధించిన కుంభకోణం, ఇరాక్ కుంభకోణం, ఆ సారా కుంభకోణం. ఆ కుంభకోణంపై సిబిఐ విచారణ జరపాలి. ప్రపంచంలో జరిగిన అతిపెద్ద కుంభకోణాలు అదొకటి. 1,00,000 కోట్ల కుంభకోణం జరిగిందనేది ప్రాథమిక అంచనా.
సిబిఐ విచారణ జరగాలి. ఏదో కేజ్రీవాల్ ప్రభుత్వం ఒక 100 కోట్లు చేసిందని మొత్తం కేబుల్ ముఖ్యమంత్రి సహా కేబినెట్ మంత్రులందరినీ సిబిఐ జైల్లో పెట్టింది. మరి మన రాష్ట్రంలో 1,00,000 కోట్ల కుంభకోణం జరిగితే దాని మీద ఇంతవరకు సిబిఐ విచారణ జరగలేదు. సిబిఐ విచారణ జరగాలి, దానిలో దోషులు శిక్షించాలి. ప్రజల ఆరోగ్యంతో చెలగాటవాడిన వాళ్ళందరినీ ఆ డబ్బును రికవర్ చేసి దాన్ని హెల్త్ ఖర్చు పెట్టాలి. హెల్త్ డిపార్ట్మెంట్ ఖర్చు పెట్టి ఎవరైతే ఆరోగ్యం కోల్పోయారో వాళ్ళకి కాంపెన్సేట్ చేయాలని చెప్పేది నా డిమాండ్. ప్రపంచంలో అతి తక్కువ కుంభకోణాలు ఒక కుంభకోణమైన రాష్ట్ర మద్య పాలసీ మీద విచారణ జరగాలి.